దళితులుగా పుట్టాలని ఎవరు కోరుకుంటారు అని గతంలో కామెంట్ చేసిన chandrababu ఇప్పుడు కూడా అదే జులుం చూపిస్తున్నారు. దళిత, అణగారిన వర్గాలు రాజకీయంగా ఎదగటం సుతరామూ ఇష్టంలేని chandrababu అవసరం వచ్చినప్పుడల్లా వారిని అవమానిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే సింగనమల టిప్పర్ డ్రైవర్ రామాంజనేయులు, మడకశిరకు ఉపాధి హామీ కూలీ లక్కప్పను అభ్యర్థులుగా ఎంపిక చేశారు. అత్యంత సాధారణమైన వాళ్లను చట్టసభలకు పంపటం ద్వారా తనకు పేదలు అంటే ఎంత ముఖ్యమో జగన్ స్పష్టంగా చెప్పారు. గతంలో ఇలాగే అత్యంత సాధారణ వ్యక్తులైన మాధవి, నందిగం సురేష్లను ఎంపీలుగా గెలిపించటం ద్వారా తాను పేదలు, అణగారిన వర్గాల పక్షపాతిని అని చాటిచెప్పారు. ఇప్పుడు కూడా పేద వర్గాలను ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించి జగన్ తన వైఖరిని వెల్లడించారు. దీన్ని కూడా chandrababu అవహేళన చేస్తున్నారు. ఒక టిప్పర్ డ్రైవరుకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా అని బాబు చేసిన కామెంట్స్ పట్ల ప్రజలు, ఆయా దళిత వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత వస్తోంది. చంద్రబాబేమో సుజనా చౌదరి, సీఎం రమేష్ వంటి డబ్బున్న పెత్తందారులకు టికెట్లు ఇస్తారు కానీ సీఎం ys jagan మాత్రం సాధారణ కార్యకర్తలను అభ్యర్థులుగా ప్రకటించి కొత్త రాజకీయ చరిత్రను లిఖిస్తున్నారని ప్రజలు అంటున్నారు. వాస్తవానికి వీరాంజనేయులు ఎంఏ, బీఈడీ చదివారు. కానీ chandrababu మూడుసార్లు సీఎం అయినప్పుడు కూడా ఉద్యోగావకాశాలు లేక ఇక కుటుంబ పోషణార్థం టిప్పర్ డ్రైవర్గా పనిచేయాల్సి వచ్చింది. వాస్తవానికి ఆయన chandrababu కన్నా ఎక్కువ విద్యార్హతలు ఆర్జించారు. కానీ ఉద్యోగం దక్కలేదు. అలాంటి దళిత అభ్యర్థి పట్ల chandrababu చేసిన వ్యాఖ్యలు రానున్న ఎన్నికల్లో చంద్రబాబుకు ఇబ్బందిని కలిగించక తప్పదని అంటున్నారు. బాబుకు ఆయా వర్గాల నుంచి వ్యతిరేకత తప్పదని అంటున్నారు.